Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు హోషేయ గ్రంథం నుండి పాఠాలు Part three మనము చూద్దామండి. పోయిన ఆదివారము మనము ఇశ్రాయేలీలు ఏ విధంగా ప్రవర్తించారు, వారు ఏ విధంగా దేవుడిని వెతుకుదాము అని చెప్పి వారు వెళ్ళారు, కానీ వారి ఆత్మీయత అనేది ఎలాగ స్థిరంగా లేదో మనము తెలుసుకున్నాం కదా. ఈరోజు దేవుని ఉగ్రత మొదలైనప్పుడు ఒక మనిషి ఏం చేయగలడు అన్న ఈ టాపిక్ మీద మనం మాట్లాడుకుందామండి. అయితే దానికన్నా ముందు హోషేయ గ్రంథము ఏడో అధ్యాయము పదకొండో వచనం నుండి, ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండెగల గువ్వ ఆయెను, వారు ఐగుప్తీయులను పిలుచుకొందురు, అష్షూరీయుల యొద్దకు పోవుదురు. వారు వెళ్ళగా నేను వారి పైని నా వల వేయుదును, ఆకాశ పక్షులను ఒకడు కొట్టినట్టు వారిని పడగొట్టుదును. వారి సమాజమునకు నేను ప్రకటించిన ప్రకారము నేను వారిని శిక్షింతును. వారికి శ్రమ కలుగును, వారు నన్ను విసర్జించి తప్పిపోయి ఉన్నారు. వారికి నాశనము కలుగును, వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు, వారికి క్షయము సంభవించును. నేను వారిని విమోచింప కోరియున్నను, వారు నా మీద అబద్ధములు చెప్పుదురు. హృదయపూర్వకంగా నన్ను బతిమాలు కొనక శయ్యల మీద పరుండి కేకలు వేయుదురు. నన్ను విసర్జించి ధాన్య మద్యములు కావలెనని వారు గుంపులు కూడుదురు. నేను వారికి బుద్ధి నేర్పిన నేర్పి వారిని బలపరిచినను వారు నా మీద దుర్యోచనలు చేయుదురు. వారు తిరుగుదురు గాని సర్వోన్నతుడైన వాని యొద్దకు తిరుగరు. వారు అక్కరకు రాని విల్లువలే ఉన్నారు నున్నారు. వారు అధిపతులు వారి అధిపతులు తాము పలికిన గర్వపు మాటలలో చిక్కుపడి కత్తిపాలగుదురు. ఇలాగున వారు ఐగుప్తు దేశంలో అపహాస్యము నొందుదురు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, వీరు బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ గువ్వల వంటి వారుగా ఉన్నారు. ఎఫ్రాయిమీలన్నా కూడా ఇశ్రాయేలీలు ఇట్లా వీళ్ళందరూ కూడా దేవుణ్ణి విసర్జించి వారు పిరికితనముగా వారి గుండెలు మారాయంట. ఈరోజు మీరు భయపడుతున్నారా? ఈరోజు మీరు దేనికన్నా దిగులు చెందుతున్నారా? గుండెలోని ఎంతో భయము, పిరికితనము మిమ్మల్ని వెంటాడుతుందా? అయితే ఒక మాట చెప్పనివ్వండి, భయము అనేది అంటే ఆ పిరికితనము, ప్రతి చిన్నదానికి భయపడిపోవడము అనేది దేనివల్ల వస్తుందంటే ముఖ్యంగా పాపము చేస్తేనే భయము లేకపోతే పిరికితనము అనేది ఒక మనిషిలోకి వస్తుంది. తప్పు చేయందే ఎవ్వరు కూడా భయపడరు కదండి. ఈరోజు తప్పు చేసిన వారే ఎక్కువగా భయపడతా ఉంటారు కదా. అంటే ఈ శ్రమల వల్ల భయము కలగడము అది వేరే, కానీ తప్పు చేసినప్పుడు భయపడ్డం అది పిరికితనం అన్నమాట.
కాబట్టి ఇక్కడ ఎఫ్రాయిము ఎందుకు పిరికి గుండె గల గువ్వ వలె అయ్యింది అని అంటే, వారు పాపంలో జీవిస్తున్నారు కాబట్టి. వారు సర్వోన్నతుడైన దేవుణ్ణి వారు ఆశ్రయముగా కలిగి లేరు కాబట్టి వారు పిరికితనముతోటి వారు నింపబడి ఉన్నారు. వారు బుద్ధి లేక బుద్ధి లేక దేవుణ్ణి విసర్జించిన వారి వలె ఉన్నారు. అలా పిరికితనంతో వారు ఏం చేస్తున్నారంట? ఐగుప్తీయులను పిలుచుకుంటారంట, అష్షూరీయుల యొద్దకు వెళ్తున్నారంట. పోయిన ఆదివారం మనం తెలుసుకున్నాము, అష్షూరు సామ్రాజ్యము వచ్చి ఇశ్రాయేలీయులని బానిసలుగా తీసుకువెళ్ళిపోయింది అని చెప్పి మనము తెలుసుకున్నాం కదా. వీరు ఆశ్రయిస్తున్నారు వారిని, వీరు అష్షూరీయుల్ని ఆశ్రయిస్తున్నారు ఇశ్రాయేలీలు. అంటే ఎంత పిరికితనంగా వీరు అయిపోయారంటే, మీరే మాకు దిక్కు, మీరే మమ్మల్ని కాపాడాలి, మీరే మమ్మల్ని పోషించాలి అన్న విధముగా ఇశ్రాయేలీలు దూరం అయిపోయారు. దేవుడు అంటున్నాడు, నేను వారిని బలపరిచినను వారు నా దగ్గరికి రాలేదు. పదిహేనో వచనం మనం చూసినట్లయితే, నేను వారికి బుద్ధి నేర్పి వారిని బలపరిచినను వారు నా మీద దుర్యోచనలు చేయుదురు. నేను వారిని ఎంతగా వారికి బుద్ధి నేర్పానో అంటున్నాడు దేవుడు. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడు అనేక సార్లు మనకి అనేక పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. కానీ ఇలా ఇశ్రాయేలీలాగా మీరు తయారవ్వాలని అనుకుంటున్నారా? ఇశ్రాయేలీలు మరి తిరుగు లేకుండా నశించిపోయారండి. మరి తిరుగు లేకుండా దేవుడు ఎన్నోసార్లు వారిని బానిసత్వానికి అప్పచెప్పవలసి వచ్చింది. ఈరోజు మీరు బానిసలుగా ఉండాలి అని ఆశపడుతున్నారా? అయితే పాపంలో జీవించండి. కానీ ఈరోజు దేవుడు మనల్ని బానిసలుగా జీవించడానికి కాదు కదా మనల్ని సృష్టించింది. ఎవరి కిందనో మనము బానిసలుగా ఒక కట్టబడిన స్థితిలో ఉండడానికి కాదు కదా దేవుడు మనల్ని నిర్మించింది, మనల్ని సృష్టించింది. మన మనకి ఈ భూమినిచ్చి ఈ భూమిని మీరు ఏలండి అన్నాడు దేవుడు. అంతేగాని ఈ భూమిని మనల్ని మనల్ని మన మీద ఈ భూమిని ఏలుబాటిగా ఉంచలేదు దేవుడు. మనల్ని ఈ భూమికి ఈ భూమిని ఏలండి అని మనకి ఈ భూమిని ఇస్తే మనం ఏం చేస్తాము? ఈ సృష్టి మనల్ని కంట్రోల్ చేసే విధంగా మనం చేస్తున్నాము కదా. ఈ లోకం మీద ఉన్న అంధకార శక్తులు మనల్ని కంట్రోల్ చేసే విధంగా మనం చేస్తున్నాము, అవునా కదా? ఈరోజు దేవుణ్ణి విసర్జించినట్లయితే ఖచ్చితంగా ఈ లోకపు అంధకారం అనేది వన్ మినిట్ వన్ సెకండ్ చాలండి మీరు దేవుణ్ణి విసర్జించడానికి, ఈ లోకపు అంధకారం మిమ్మల్ని పట్టడానికి. ఈరోజు నిజంగా భయభక్తులు కలిగి యేసు నిజమైన దేవుడు అని గ్రహించి మనం ముందుకెళ్తే ఎంత సుఖంగా, ఎంత సంతోషంగా, ఎంత ప్రశాంతంగా మనము జీవించగలుగుతామో. ఈరోజు ఎంతమంది పిరికితనము కలిగి ప్రతి చిన్నదానికి భయపడిపోతూ నా జీవితం ఏమైపోతుందో, నేనేమైపోతానో, నా కుటుంబం ఏమైపోతుందో అని ఎంతమంది భయపడట్లేదండి, ఎంతమంది దిగులు చెందట్లేదు.
ఈరోజు నిజంగా మనకి ఉన్న సేఫ్టీని ఒకసారి మనము గుర్తు తెచ్చుకుందామా? దేవునిలోని మనం ఉన్నప్పుడు అనేక మంది ఈరోజు ప్రతి ఒక్క క్రైస్తవుడు అనుభవించిన ఒక కామన్ సంఘటన ఏంటంటే, దేవునికి దగ్గరగా ఉన్న స్థితిని మనం అందరం అనుభవించాము. అదేవిధంగా దేవుణ్ణి విసర్జించి దూరంగా పారిపోయిన స్థితి కూడా మనము అనుభవించాము. ఒక్కసారి మీరు పరీక్షించుకోండి, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు మీరు ఎంత సురక్షితంగా మీరు ఫీల్ అయ్యారో, దేవునికి దూరమైనప్పుడు ఎంత భయముతోటి మీరు నింపబడ్డారో ఒక్కసారి ఆలోచించండి. దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు శ్రమలు ఉన్నప్పటికీ కూడా ఎంతో ఆనందము, ఎంతో సంతోషము కదా. దేవునికి దూరంగా ఉన్నప్పుడు ఎంత సుఖభోగాలు ఉన్నప్పటికీ ఎంతో భయము కదా. ఎన్ అంత నిమ్మలంగా ఉన్నప్పటికీ దేవుడు లేకపోతే ఎంతో భయముతోటి, ఎంతో పిరికితనంతో, ఎంతో ఏమంటారు అన్సెక్యూర్, సేఫ్టీ లేకుండా ఉండడము. నిజంగా ఈరోజు మనము సర్వశక్తుని నీడను మనము విశ్రమించాలి. కీర్తనలు తొంభై ఒకటి అధ్యాయంలో ఉంటుంది కదా, మహోన్నతిని చాటున నివసించేవాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఈరోజు ఆయన చాటున మనము ఉండాలి, ఆయన నీడలోని మనము విశ్రమించాలి. అట్టి జీవితము దేవుడు మనందరికీ దయచేయాలంటే మనం ఏం చేయాలి? ఇలాగా ఆ రోజు ఏ విధంగా అయితే ఇశ్రాయేలీయులు దూరంగా పారిపోయారో ఆ విధంగా కాక మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. వీరంతా ఎవరిని ఆశ్రయించారంట? అక్కడ పదకొండవ వచనంలోని క్లియర్గా ఉంది, ఐగుప్తీయులను అష్షూరీయులను వారు ఆచరించారంట. ఐగుప్తీయుల్ని పిలిచారంట. ఎక్కడ కూర్చొని? వారు శయ్యల మీద పరుండి కేకలు వేయుదురు. ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే వారు ఎవరిని పిలుస్తున్నారంటే ఐగుప్తీయుల్ని పిలుస్తున్నారు అని చెప్పి ఉన్నది కదా. ఈరోజు మనం ఎవరిని ఆశ్రయంగా చేసుకోవాలి? ఈరోజు మీరు నిజంగా దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకుంటున్నారా లేకపోతే మనుషుల్ని ఆశ్రయంగా చేసుకుంటున్నారా? ఆ రోజు ఇశ్రాయేలీలు అయితే మనుషుల్ని ఆశ్రయంగా చేసుకున్నారండి. మనకు క్లియర్గా కనిపిస్తుంది పదిహేనవ వచనం నుండి మనం చదువుకుంటే, నేను వారికి బుద్ధి నేర్పిన నేర్పి వారిని బలపరిచినను వారు నా మీద దుర్యోచనలు చేదురు, వారు తిరుగుదురు గాని సర్వోన్నతుడైన వాని యొద్దకు తిరుగరు, వారు అక్కరకు రాని విల్లువలే ఉన్నారు, వారి అధిపతులు తాము పలికిన గర్వపు మాటలలో చిక్కుబడి కత్తిపాలగుదురు, ఇలాగు వారు ఐగుప్తు దేశంలో అపహాస్యము నొందుదురు. ఆ రోజు వారు మనుషుల్ని ఆశ్రయించారు. ఎవరో వారికన్నా పైనున్న వారిని వారు ఆశ్రయించారు. వారు ఏమైపోయారు? అపహాస్యపు పాలైపోయారంట. ఇశ్రాయేలీయులు ఐగుప్తీయుల ఎదుట అపహాస్యానికి గురయ్యారు.
ఈరోజు మనము మనం జీవిస్తే మన యేసయ్యను ఘనపరిచే విధంగా మనం జీవించాలి తప్ప మనము శిక్షకు లోబడి ఆయన నామాన్ని అవమానపరచకూడదండి. ఈరోజు క్రైస్తవులుగా మనం జీవిస్తున్నామంటే, ఈరోజు దేవుణ్ణి తెలుసుకున్న ప్రజలుగా మనం ఉన్నామంటే, మనం ఎక్కడున్నా కూడా దేవుని నామాన్ని మహిమపరిచే విధముగా మనము జీవించాలి. అంతే తప్ప దేవుని నామాన్ని ఎప్పుడు కూడా అవమానపరిచే స్థితికి మనము దిగజారడానికి వీలు లేదు. ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? వారు తిరుగుదురు కానీ సర్వోన్నతుడైన నా వైపు తిరగట్లేదు. వారు ఎవరి వైపు తిరుగుతున్నారు? మనుషుల వైపు తిరుగుతున్నారు, విగ్రహాల వైపు తిరుగుతున్నారు. వారు సృష్టించిన సృష్టిని, అంటే వారు సృష్టించుకున్న ఆ దేవతల వైపు తిరుగుతున్నారు. వారు అక్కరకు రాని విల్లు వలె ఉన్నారు అని అంటున్నాడు. అంటే యూజ్లెస్. ఎలాంటి జీవితం కలిగి ఉంటారంట? దేవుని వైపుకు తిరగకపోతే ఎలాంటి జీవితము కలిగి ఉంటారు? యూజ్లెస్ లైఫ్ అంట. పనికిరాని పాత్రల వలె తయారవుతారు. ఈరోజు విరిగిన పాత్ర అయినా దేవుని చేతిలో పడితే ఆయన దానిని బాగు చేస్తాడు. కానీ మంచిగా ఉన్నాను అని అనుకుంటూ మీరు ఈ లోకం వైపుకి తిరిగినట్లయితే అది ఇంకా విరగొట్టబడి విరగొట్టబడి పెంట కుప్పలోని పడేయబడుతుందండి. ఈరోజు మన జీవితాలు ఆ విధంగా అవ్వడానికి వీలు లేదు. ఈరోజు దేవుణ్ణి మీరు వెతకండి, సర్వోన్నతుని వైపు తిరగండి, అంతే తప్ప ఆయనకు వ్యతిరేకంగా తిరగకండి. ఆయన అంటున్నాడు అక్కరకు రాని విల్లువలే. అక్కరకు రాని విల్లు అంటే ఏంటి? యుద్ధంలోని పాలు పంచుకోవడానికి ఆ విల్లులు వాడతారు, ఆ బాణములను, ఆ విల్లుని వాడతారు. ఒకవేళ ఆ విల్లు విరిగిపోయినట్లయితే మనుషులు దాన్ని వాడరు, పక్కన పడేస్తారు. అదే మన దేవుని చేతిలో పడితే ఆ విరిగిపోయిన విల్లునైనా దేవుడు దానిని కట్టి మరలా వాడుకుంటాడు. ఈరోజు మీరు విరిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో, ఇప్పటి వరకు మీరు దేవుని వైపు తిరగకుండా దేవునికి వ్యతిరేకంగా మీరు తిరిగిన వారిగా ఉన్నారేమో. కానీ ఒక్కసారి మరలా దేవుని దగ్గరికి రండి. మీరు విరిగిపోయారని మనుషులు మిమ్మల్ని గేలి చేస్తూ ఇప్పటికే మీ జీవితంలో మొత్తము కోల్పోయి మనుషుల హేళన ద్వారా, మనుషుల ద్వారా అవమానపరచబడుతూ మీరు జీవిస్తున్నారేమో. ఇంకా నా జీవితం ఇంతే, నా ద్వారా ఎవ్వరికి ఉపయోగము లేదు, నేను పడేయబడ్డాను, నేను త్రోసివేయబడ్డాను, మనుషులు నన్ను విసర్జించారు అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. దేవుడు మిమ్మల్ని విసర్జించలేదు. మీరు విరిగిపోయిన పరిస్థితులను మీరు దేవుని దగ్గరకు వస్తే ఆయన హక్కును చేర్చుకొని మరలా మిమ్మల్ని బాగు చేసి, మిమ్మల్ని కట్టి, మిమ్మల్ని సరిచేసి దేవుడు అత్యధికముగా వాడుకుంటాడండి. ఆయన నామ మహిమపరచబడు నిమిత్తము ఎవరైతే మిమ్మల్ని పక్కన పడేశారో వారి ఎదుటనే వారినే ఏలే విధంగా మిమ్మల్ని దేవుడు నిలబెడతాడు.
అట్టి జీవితము మీకు కావాలంటే మొదటిగా దేవుని యొద్దకు రండి. ఇలా ఇశ్రాయేలీలు ఏ విధంగానైతే దేవుణ్ణి విసర్జించారో అలా విసర్జించకుండా దేవుని యొక్క ప్రసన్నతను కోరుకోండి, దేవుని యొక్క శక్తిని కోరుకోండి. ఆయన చేయగలిగింది ఏంటో మీరు గ్రహించి ఆయన శక్తి వైపు చూస్తూ, ఆయన మీద ఆధారపడుతూ, బాగు చేయగల తండ్రి వైపు మనము చూస్తూ ఆయన చేతిలోని పడితే ఖచ్చితంగా దేవుడు మనల్ని బాగు చేసి సరిచేసి ఈ లోకమంతటి ముందు ఘనముగా నిలబెడతాడు. కదా. ఈరోజు ఎంతమంది దేవా నాకు నువ్వు కావాలి అని అడుగుతున్నారు. దేవా నువ్వు నన్ను బాగు చేయి, నేను నీ వైపే తిరుగుతాను దేవా, ఈ లోకమును నేను ఆశ్రయించను, ఈ లోకం వైపు నేను చూడను, ఈ లోకం నాకు ఏది ఇవ్వలేదు ప్రభా, సర్వాన్ని సృష్టించిన నువ్వే నాకు అన్నీ దయచేయగలవు, కాబట్టి నేను నీ చేతికే నేను నన్ను నీ చేతికే అప్పచెప్పుకుంటున్నాను ప్రభా, నన్ను బాగు చేయి అని మీరు అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఈ క్షణం మీరు అడిగిన క్షణము నుండి ఆయన బాగు చేయడం మొదలు పెడతాడు, ఆయన సరి చేయడం మొదలు పెడతాడు, ఆయన వాడుకోవడం మొదలు పెడతాడు, ఆయన గొప్ప చేయడము మొదలు పెడతాడు. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.